ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఈరోజు అమ్మవారు తన యొక్క బిడ్డల కోసం ఈ విధంగా తెలుపుతూ ఉన్నారండి. అమ్మవారి అయితే తన యొక్క బిడ్డల కోసం ఈ సందేశంలో ఒక జాగ్రత్తను తెలియజేయబోతున్నారు. అసలు ఎటువంటి జాగ్రత్తను అమ్మవారు మీకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏ విధమైనటువంటి జాగ్రత్తను మీకు తెలియపరుస్తున్నారు? ఏ బిడ్డలకైతే ఈరోజు ఈ యొక్క సందేశం అవసరమో ఆ బిడ్డలు తప్పకుండా ఈరోజు ఈ యొక్క సందేశాన్ని ఆలకిస్తారు. ఆ అవసరము అనేది వారికి తరువాత ఉంటే తప్పకుండా ఆ రోజుకి ఈ యొక్క సందేశం వారికి ఖచ్చితంగా చేరుతుంది. ఈ అమ్మవారు అయితే ఈ రోజున తన యొక్క బిడ్డల కోసం ఎవరికైతే చేరాలి అని ఈ యొక్క సందేశాన్ని ఈ విధంగా మనకు తెలియచేయాలి అనుకుంటున్నారో వారి వారికి ఆయా సందర్భాల్లో తప్పకుండా ఈ యొక్క సందేశము అనేది చేరుతుంది. ఆ తల్లి తన యొక్క బిడ్డల కోసం అంటే ఏ ఏ బిడ్డల కోసం ఈ యొక్క సందేశాన్ని తనకు పంపుతుందో వారు ఖచ్చితంగా చూస్తారండి. చూసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని తప్పకుండా ఆలకించండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కొత్తగా ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చేపించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండి ఉంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ అమ్మోరు తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. మనం ఎక్కడున్నా ఎటువంటి ప్రాంతాల్లో ఉన్న గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మనకైతే ఒక మంచి మార్గాన్ని చూపబడతారు. వశీకరణం చేయడంలో గురువుగారి స్పెషలిస్ట్ అని చెప్పాలి. గురువుగారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం రాజు గారండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven six seven four seven one eight four two eight three eight. చాలా నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. అది మీకు ఏ సమస్య అయినా కానీ దానికి సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలిపి మనకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి బయటపడేటువంటి ఒక చక్కని పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి గురువుగారు. మీకు ఉండేటువంటి చెడు శక్తులు కానీ చెడు ప్రయోగాలు అన్నీ కూడా మీ నుండి ఖచ్చితంగా దూరం అవుతాయి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఈ రోజున అమ్మవారు తన యొక్క బిడ్డల కోసం ఏం తెలియపరచాలి అనుకుంటున్నారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బిడ్డ, రాబోయేటువంటి పన్నెండు గంటల వరకు నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకు అంటే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. జాగ్రత్త బిడ్డ, నిన్ను మోసం చేయగలరమ్మా. ఆలస్యం చేయకుండా నీ తల్లి నీకు అందివ్వాలి అనుకుంటున్నటువంటి ఈ తీయటి మాటలను ఖచ్చితంగా ఆలకించి చూడు. మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, అమ్మవారు తన యొక్క బిడ్డల కోసం ఒక గొప్ప జాగ్రత్తను ఈ రోజు మనకు తెలియపరచాలి అనుకుంటున్నారని. ఆ యొక్క జాగ్రత్త ఏంటంటే, మన యొక్క జీవితంలో రాబోయేటువంటి పన్నెండు గంటల్లో ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారంట. మరి ఏ వ్యక్తి గురించి అయితే ఆ తల్లి మనకు తెలియపరచాలి అనుకుంటుందో ఆ బిడ్డల యొక్క జీవితంలో గొప్ప మార్పు అయితే రాబోతూ ఉంది. మనం జాగ్రత్త పడితే అది మన యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది, లేదంటే నిర్లక్ష్యం చేస్తే అది మన యొక్క జీవితాన్ని సర్వనాశనం చేయగలదు. అందుకే ఇది ఒక గొప్ప జాగ్రత్త అని ఆ తల్లి మనకు ఈ విధంగా తెలియపరుస్తుంది.
ఏ ఏ బిడ్డలకు ఈ యొక్క సందర్భం అవసరమవుతుందో, ఆ సందర్భం రాబోతుందో ఆ సమయానికి తప్పకుండా ఈ యొక్క సందేశం ఆ బిడ్డలకు చేరుతుంది. దీని అర్థం ఏమిటంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని చూడలేకపోవచ్చు. ఎవరైతే చూస్తూ ఉన్నారో రాబోయేటువంటి సందర్భం వీరికి పన్నెండు గంటల్లో జరగబోతుంది కాబట్టి ఈ నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చండి, బాగా తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే ముఖ పరిచయం లేనటువంటి వ్యక్తి అయినా కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీతో మాట్లాడేటటువంటి మాట, లేదంటే కలిసి చేసేటువంటి పని, ఇలా ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండి చేయాలి. అంటే ఈ మాటల్లో ఉండేటువంటి అర్థం ఏమిటి అంటే ఈ పన్నెండు గంటల్లో మీరు ఎవరితో మాట్లాడినా, ఏ పని చేయదలుచుకున్నా చాలా అప్రమత్తంగా ఉండమని ఆ తల్లి ఈ విధంగా తెలియపరుస్తున్నారు. అర్థమవుతుంది కదండి. ఆ తల్లి ఈరోజు తన బిడ్డలతో ఏ విధమైన సందేశాన్ని పంచుకోవాలి అనుకుంటున్నారు, ఎటువంటి అర్థాన్ని మీకు తెలియపరచాలి అనుకుంటున్నారు, ఈ ప్రమాదం నుండి బయటపడడానికి ఆ తల్లి మీకు చూపేటువంటి మార్గం ఏమిటో ఆ తల్లి యొక్క మాటల్లోనే విని వివరంగా తెలుసుకుందామండి. ఆ తల్లి ఈ విధంగా తెలియపరుస్తున్నారు. బిడ్డ, నీవు ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సరే, నీవు ఏ మాత్రం నీ తల్లి మాటలను కొట్టి పట్టేసినా సరే నీవు జీవితాంతం బాధపడవలసి వస్తుందమ్మా. కాబట్టి నా బిడ్డలకు ఇది అంతా కూడా జరగకూడదు అని పరుగు పరుగున ఈ వార్తను నీ ముందుకు తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి, నీకు నేను రక్షణ వలయంలో ఉంటానమ్మా. మీరు ఎటువంటి ప్రమాదాల్లో పడకుండా ముందుగానే నా బిడ్డలను నేను హెచ్చరించుకుంటూ ఉంటాను. ప్రమాదాలు ఎదురైన తరువాత వాటిని వారు తట్టుకోలేరు కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ యొక్క సందేశాలను నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. చూడు తల్లి, ముందు నిన్ను ఎవరైనా తాకాలి అంటే నన్ను దాటుకొని నీ దగ్గరకు రావాలి. నీవు ఎటువంటి భయాలను నీ మనసులో పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నన్ను దాటి ఎవరూ కూడా నీ ముందుకు రాలేరమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. అందుకే సంతోషంగా ధైర్యంగా ఉండు. చూడు బిడ్డ, నీవు ఎంతో ప్రశాంతంగా సజావుగా సాగిపోయేటువంటి నీ యొక్క అందమైనటువంటి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారమ్మా. జాగ్రత్త తల్లి. ప్రశాంతంగా ఉన్నటువంటి నీటిలో ఒక రాయి విసరగానే అల్లకల్లోలం అవుతాయి కదా, అలాగే నీ జీవితంలో కూడా చక్కటి పచ్చని సంసారంలోకి ఇటువంటి అల్లకల్లోలం ఒకటి రాబోతుంది. ఏమరపాటుగా ఉండకు తల్లి. నిన్ను హెచ్చరించాలి అనే నేను ఈరోజు నీ ముందుకు వచ్చేశాను. కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఒక పన్నెండు గంటలు జాగ్రత్తగా ఉండు, సరేనా? ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసి పనిచేసినా నీ జాగ్రత్తలో నీవు ఉండు. ఎవరి చెప్పుడు మాటలు వినొద్దు తల్లి. నీ యొక్క కుటుంబంలోకి, నీ సంసారంలోకి ఎటువంటి కలతాలను తెచ్చుకోవద్దు. మరి ఆ వ్యక్తి ఎవరు తల్లి అని నీవు అడుగుతూ ఉన్నావా? మరి వారి వలన నీ యొక్క జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నావా తల్లి? తల్లి, అసలు నేను వారిని ఏ విధంగా గుర్తించాలి? నేను ఎవరికి కూడా ఎటువంటి అన్యాయం చేయలేదు, అది మీకు కూడా తెలుసు కదా. అసలు మరి నన్ను ఎవరు ఇంతకీ మోసం చేస్తారు? ఎవరు నాకు కీడును తలపెట్టబోతున్నారు? వీలైనంత వరకు నేను ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ వచ్చాను. ఎటువంటి కీడు ఎవరికీ చేయలేదు. మరి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. బిడ్డ, అందుకు సమాధానం తెలుపబోతున్నాను, జాగ్రత్తగా విను. చూడమ్మా, మోసం చేసేటువంటి వారికి మంచివారైనా చెడ్డవారైనా వారిలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. మోసం చేయాలి అనేటువంటి ఆలోచన మాత్రమే వారి యొక్క మనసులో మెదులుతూ ఉంటుంది. నిన్ను మోసం చేసి వారి దారిన వారు వెళ్ళిపోతారు. నీకు కనిపించను కూడా కనిపించరు బిడ్డ. వారు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులలాగా వస్తారు. లేదా నీతో ఏదైనా అవసరం ఉన్నట్లుగాను, లేదంటే నీ యొక్క అవస అంటే నీ యొక్క అవసరాన్ని ఏదో వారే తీరుస్తున్నట్లుగాను నటిస్తూ ఉంటారు. అసలే నీవు చిన్న పిల్లల యొక్క మనస్తత్వం కలదానివి బిడ్డ. నీ ముందు ఏ చిన్న కష్టం ఎదురైనా కూడా తల్లడిల్లిపోతూ ఉంటావు. ఎవ్వరు బాధపడ్డా నీవు తట్టుకోలేవు. నా యొక్క బిడ్డ మనసు నాకు తెలుసు. కానీ ఈ పన్నెండు గంటలు చాలా జాగ్రత్తగా ఉండమ్మా. నీ ముందు ఎవరు కష్టపడుతున్నా వారిని జాగ్రత్తగా ఆలకించు, వారి మాటలు వినవద్దు. నీకు ఏదైనా సాయం చేయాలి అనిపిస్తే సాయం చేసి అక్కడి నుండి వెళ్ళిపో. కానీ వారిని నీ ఇంటి వరకు తీసుకువచ్చి నీ ఇంట్లో నీవు కలహాలను పెంచుకోవద్దు బిడ్డ. జాగ్రత్తగా ఉండు. మనం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మన యొక్క జీవితాలనే బల తీసుకుంటాయి బిడ్డ. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకూడదు. ఎటువంటి తలనొప్పిని ఇంటి వరకు తెచ్చుకోకూడదమ్మా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, గుర్తుంచుకో. ఈ పన్నెండు గంటలు చాలా జాగ్రత్తగా ఉండు. అనవసరమైనటువంటి విషయాల జోలకు అస్సలు పోబాకు. నీ జాగ్రత్తలో నీవు ఉండు. వచ్చేటువంటి వ్యక్తులు నీకు ఒక మంచి అవకాశాన్ని నీకు ఇస్తాను అని చెప్పి కూడా వస్తారు. మోసపోవద్దు. నీ విధంగా ఏదో ఒక దారిలో నీ వద్దకు వచ్చి నిన్ను ముంచి నీ నీ యొక్క జీవితాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. జాగ్రత్తగా లేకపోతే నీ యొక్క జీవితాన్ని నీవు కోల్పోవలసి ఉంటుందమ్మా. అలా అని అందరూ కూడా అలా ఉండరమ్మా. కొందరు మాత్రమే ఈ విధంగా చేస్తారు. మోసం చేసేటువంటి వారు నీ చుట్టూ చాలా మందే ఉన్నారమ్మా. నీవేమో అందరూ మంచివారు అని చెప్పి నమ్మేస్తూ ఉంటావు. అందరూ కూడా నీకులానే ఉండాలి అని చెప్పి లేదు కదా తల్లి. నీకేమో అబద్ధాలు చెప్పడము రాదు, మోసము చేయడము రాదు. అందరూ బాగుండాలి అని, అందరూ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటావు. చూడు బిడ్డ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు వారి యొక్క సమయానుగుణంగా నడిచేటువంటి వారే. అవును తల్లి, ఎక్కువ శాతం సమయానుగుణంగా నడుచుకున్నటువంటి వారే ఉన్నారు. మరికొందరేమో వారి యొక్క సమయానుగుణంగా అబద్ధాలు చెప్పేటువంటి వారు ఉన్నారు. వారు ఎంతకైనా తెగిస్తారు. ఎటువంటి అబద్ధాన్ని అయినా కూడా చాలా ఈజీగా మూవ్ అవుతూ ఉంటారు. వారి యొక్క మోసాలతో ఇతరులను మోసం చేసేటువంటి వారు కొందరున్నారు. ఇలా ఈ యొక్క ప్రపంచం రకరకాల మనుషులతో నిండిపోయినటువంటి వ్యక్తులు అయితే చాలా మందే ఉన్నారు. మరేమో బిడ్డ, నీవేమో అందరినీ కూడా ఒకే విధంగా చూస్తూ ఉంటావు కదా. మరి ఒక్కొక్కరికి ఎంత తేడా ఉందో నీవే చూడు. అందరూ కూడా ఒకే విధంగా ఆలోచిస్తారు అని నీవేమో భ్రమపడుతూ ఉన్నావు. ఇక నీవు ఆ యొక్క భ్రమ నుండి బయటికి రావాలి. లేదంటే చాలా చిక్కుల్లో పడతావమ్మా. నీ చేతులారా నీవే కష్టాలను కొని తెచ్చుకుంటావు. ఇలా నీవు సమస్యల్లో ఇరుక్కోకూడదు అని ముందుగానే ఈ యొక్క సందేశాన్ని ఈ రూపంలో నీ ముందుకు తీసుకువచ్చాను. ఏ మాత్రము కూడా అజాగ్రత్త వద్దు. నీకు ఈ వ్యక్తి వల్ల ఒక పరిచయము అనేది జరగబోతుంది. ఆ వ్యక్తి ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా నీకు పరిచయం అవుతాడు. నీవు పనిచేసేటువంటి చోట కానీ, లేదంటే వ్యాపారం చేసేటువంటి చోట కానీ, లేదంటే నీకు ఒక పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా కానీ, ఇలా ఎక్కడైనా కానీ. కాబట్టి నీవు ఆ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అతి చనువును పంచుకోవద్దు బిడ్డ.
నీ యొక్క రహస్యాలను మొత్తం వారి సైతం అసలు ఎవరికీ కూడా తెలియపరచకు. నీకు ప్రమాదం పొంచి ఉంది అని తెలియగానే వారిని దూరం పెట్టు. నీ మనసే నిన్ను హెచ్చరిస్తుంది అమ్మా, జాగ్రత్తగా ఉండమని. అలా అని గొడవకు దిగకమ్మా, నిదానంగా అక్కడి నుండి వెళ్ళిపో చాలు. అలా అని అందరినీ కూడా అనుమానించమని నీకు చెప్పడం లేదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమ్మా అని తెలియపరుస్తున్నాను. అన్నీ సవ్యంగా జరిగిపోతాయి బిడ్డ. నీ యొక్క కుటుంబ విషయాలను సైతం ఎవరితో కూడా పంచుకోవద్దు. ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎటువంటి హద్దుల్లో ఉండాలో, అటువంటి వారికి ఎటువంటి ప్రమాదము రాదు అని తెలుసుకో. నీవు జాగ్రత్తగా ఉండు. నిన్ను జాగ్రత్తగా రక్షించుకునేటువంటి బాధ్యతను నేను తీసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, నా యొక్క ఆశీర్వాదాలు నీకు ఎప్పుడు కూడా నీకు నీ యొక్క కుటుంబ సభ్యులకి తోడుగా ఉండి నేను నీకు రక్షగా ఉంటాను. మళ్ళీ తెలియపరుస్తున్నాను, జాగ్రత్తగా సంతోషంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో ఉన్న పరమార్థం మీకు అంతా కూడా వివరంగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. సో ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని, జై జై భవాని.